వైరల్ ఫీవర్ల వల్ల తగ్గిన రక్త కణాలకు కొన్ని ప్రైవేటు ఆసుపత్రులు డెంగ్యూగా మార్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మలేరియా ప్రోగ్రాం ఆఫీసర్ సుధాకర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక గ్రామంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపుకు హాజరైన ఆయన రోగులకు పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక గ్రామంలో కొద్ది రోజులుగా ప్రజలు డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారు. మండల వ్యాప్తంగా ప్రస్తుతం పంతొమ్మిది డెంగ్యూ కేసులు నమోదు కాగా ఒక్క పత్తిపాక గ్రామంలోనే పన్నెండు మంది డెంగ్యూ జ్వర పీడితులుగా ఉన్నారు. కొంతమంది karimnagar లోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతుండగా మరికొందరు ఇంటి వద్దే ఉండి వైద్యం చేయించుకుంటున్నారు. ఇక గ్రామంలో డెంగ్యూ కేసులు అధికంగా ఉండడంతో నేడు మండల వైద్యశాఖ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. సుమారు రెండు వందల మందికి వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మలేరియా కార్యక్రమ అధికారి సుధాకర్ మాట్లాడుతూ వాతావరణ మార్పుల కారణంగా వచ్చిన వైరల్ జ్వరాలకు సైతం రక్త కణాలు తగ్గిపోతాయని, కణాలు తగ్గిపోయినంత మాత్రాన అది డెంగ్యూ జ్వరం కాదని చెప్పారు. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు రక్త కణాలు తగ్గగానే దానిని డెంగ్యూ జ్వరమని చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని చెప్పారు. కణాలు తగ్గడంతో దానిని డెంగ్యూగా భావించి ప్రజలు ఆందోళన పడవద్దని సూచించారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని దోమలు పెరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
వైరల్ ఫీవర్ అనేటి వాతావరణ మార్పులతో వస్తాయి. ప్రతి గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. దానిని కొంతమంది ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు వైరల్ ఫీవర్ని ప్లేట్లెట్స్, ప్రతి వైరల్ ఫీవర్కి ప్లేట్లెట్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ తగ్గగానే అది డెంగ్యూగా అనుమానించి అక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా మీకు డెంగ్యూ అని ఉన్నది, మీరు ఐసీయూలో ఉండాలి, మీరు ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవాలి, ఇంజెక్షన్స్ తీసుకోవాలనే అనుమానంతో వాళ్ళని భయానికి గురి చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా మాకు డెంగ్యూ మాకు డెంగ్యూ అంటున్నారు. ఏదైతే ప్లేట్లెట్స్ ఇరవై వేలు లోపు వస్తే భయపడాలి, కానీ ఇరవై వేలు అనేటి కామన్. ఇరవై వేలు అనేటి డయాబెటీస్లో కూడా రావచ్చు, మల్టిపుల్ ఇన్ఫెక్షన్లో రావచ్చు. ఎవరైనా కిడ్నీ బాధితులు కానివ్వండి, ఎవరైనా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా ప్లేట్లెట్స్ తగ్గుతాయి. మంచి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతాయి. తగ్గినంత మాత్రాన డెంగ్యూ అనుకోవడానికి అవకాశం లేదు. తర్వాత సీసాలు కానివ్వండి, ప్లాస్టిక్ డబ్బాల్లో ఆగి ఉన్న నీరుని తీ తీసివేయాలి. అది రోజు ప్రతిరోజు యథావిధిగా చేయాలి. మీ ఇంటి ముందు ఏదైనా వాటర్ ఆగి ఉన్న సందర్భంలో తీసేసిన ఆయిల్ బైక్ నుండి కానివ్వండి, ట్రాక్టర్ నుండి తీసేసిన ఆయిల్ దానిలో వేసినట్టయితే దోమ పెరగడానికి అవకాశం ఉండదు. మనము దోమని నివారించాలంటే గుడ్డు దశలోనే దోమని నివారించాలి.